ప్రాతినిధ్యం కల్పించినటువంటి ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని విషయాన్ని కూడా అవునా. అంతేకాదు అంతేకాదు ఆర్థికంగా ఆర్థికంగా వెనకబాటుగా ఉన్నటువంటి వ్యక్తి అన్న నందిగం సురేష్ తీసుకెళ్లి పార్లమెంట్ లో కూర్చోబెట్టినటువంటి గొప్ప నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఒక పక్కన ఒక పక్కన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడిగా ఏదైతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తా ఉంటే, ఒక పక్కన చంద్రబాబు నాయుడు, ఒక పక్కన పవన్ కళ్యాణ్, ఒక పక్కన బీజేపీ, వీళ్ళ ముగ్గురు కలిసి ఈ వెనకబాటు గురైన సామాజిక వర్గాల్ని అణగదొక్కేయాలని చూస్తున్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రేపు పదమూడో తారీఖు జరగబోయే రేపు పదమూడో తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేయాలి. అన్న జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు కొట్టాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇదిగో ఇదిగో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గ ప్రతినిధిగా మీ అందరి అభిమాన నాయకుడు అన్న గూడూరు ఉమా ఏదైతే అన్న గోపి గారిని మీరు గెలిపించాలి. ఒక ఓటు కనుక ఫ్యాన్ గుర్తు ఓటేసి అన్న గోపి గారిని గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళా మీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు వస్తాయి. ఇంకో ఓటు ఇంకో ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేసి శ్రీమతి గూడూరు ఉమాబాల గారు బలహీన వర్గాల ప్రతినిధిగా గూడూరు ఉమాబాల గారి మీద వేసి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించినట్లయితే ఆమె పార్లమెంట్కి వెళ్ళి మన మాదిగ జాతికి సంబంధించినటువంటి అంశాల మీద పార్లమెంట్ లో దెబ్బలాడుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మనకి టైం లేదు, రెండే రెండు రోజులు ఉంది. ఈ రెండు రోజుల్లో కూడా మీరందరూ సైనికులాగా, కార్యకర్తలు కాదు, సైనికులా మీరు పనిచేసి ఫ్యాన్ గుర్తు ఓటేయించాలి. ఇవాళ జగన్ ఇచ్చే సంక్షేమ పథకాలు మీరు చూడండి, మీరు ఆలోచన చేయండి. ఇవాళ అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఉండటానికి ఇల్లు లేనటువంటి పేదలకి ఇల్లు ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ జాతికి ఎప్పుడు కూడా పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎప్పుడు కూడా అండగా ఉంటారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది. ఎంత భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాదిగ జాతి సోదరి సోదరులకు, అదేవిధంగా సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖండవల్లి వాసు గారు కానీ, మదన్ కానీ, వివిధ హోదాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ రెండోట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయించాలి. రెండోట్లు కూడా మర్చిపోవద్దు. మీరందరూ కూడా క- క- జనాలు కదిలించండి, కదిలించండి, వివరించండి. మీరందరూ కూడా రెండోట్లు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేయించి అఖండ మెజార్టీ తోటి గోపి గారిని గెలిపించాలి, ఉమాబాల గారిని గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుతూ, మీకెప్పుడు కూడా మీకెప్పుడు కూడా పెండ్ర వీరన్న వ్యక్తి సంచార జాతుల ఒక్కరికే కాదు, యావత్తు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఎప్పుడు కూడా అండగా ఉంటారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ జై భీమ్.